హలో అండి, welcome to women world. ఈరోజు వీడియోలో వచ్చేసి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి వాడే థ్రెడ్స్ అనేది, వాటి నెంబర్స్ అనేది అండ్ కంపెనీస్ ఏమున్నాయి అనేది నేను ఇక్కడ డీటెయిల్గా చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, థ్రెడ్ బ్యాంగిల్స్ చేసే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ వీడియోలో వచ్చేసి నేను thread colour and number, company ఆ మూడు చూపించానండి, మీరు నోట్ చేసుకోండి. ఇది ఆరెంజ్ కలర్ వచ్చేసి లోటస్ బ్రాండ్ అండి. లోటస్ బ్రాండ్ వచ్చేసి షేడ్ నెంబర్ 96D. ఎందుకంటే కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చూపించడానికి టైం లేక వాళ్ళ బిజీ వలన వాళ్ళు నెంబర్ అడుగుతారు, థ్రెడ్ నెంబర్ చెప్పండి త్వరగా తీసిస్తామని చెప్పేసి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా చేయటం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూసి నెంబర్స్ అనేది నోట్ చేసుకోండి. బ్లాక్ వచ్చేసి నెంబర్ అనేది ఉండదండి, ఇది బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ అని చెప్తే ఇస్తారు. సో ఇది లోటస్ బ్రాండ్లో తీసుకున్నాను నేను. ఆల్మోస్ట్ ఎక్కువ అన్నీ నేను లోటస్ బ్రాండే వాడతానండి. ఇంకా దాంట్లో లేదు అనుకుంటే వేరే బ్రాండ్కి వెళ్తాను, రాయల్ బ్రాండ్ అట్లాగా తీసుకుంటాను. ఇది వచ్చేసి నెంబర్ 13 అండి. దీంట్లోనే ఇంకో కలరు డార్క్ ఉంది, వీడియో కొంచెం ముందుకు వెళ్ళాక కనిపిస్తుంది. ఇది లోటస్ బ్రాండ్లో 13 అండి. ఇది 25D dark navy blue అండి, బాగా డార్క్గా వచ్చింది నావీ బ్లూ. నెంబర్స్ అనేది మీరు నోట్ చేసుకుంటే ఈజీగా ఎక్కడైనా సరే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవటానికి కానివ్వండి, ఆఫ్లైన్లో మీరు షాప్కి వెళ్ళి చెప్పి తీసుకోవటానికి చాలా ఈజీ అవుతుంది. 40 అండి, ప్యారెట్ గ్రీన్ అండి, మంచి కలర్, లోటస్ బ్రాండ్. బ్రాండ్ కూడా నోట్ చేసుకోండి, నోట్ చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది. బ్రాండ్ టు బ్రాండ్ మారినప్పుడు షేడ్ కూడా మారుతుంది. ఇది KNS 130DD number. ఇక్కడ చినిగింది, వేరేది చూపిస్తున్నాను మీకు, వేరే థ్రెడ్లో చూపిస్తాను. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి, డార్క్ స్కై బ్లూనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ డార్క్ కలర్సే తీసుకున్నానండి నేను, ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ బ్యాంగిల్స్ నాకు ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. వాళ్ళు ఏం చెప్తారు అంటే మీరే సెలెక్ట్ చేయండి కలర్స్ అనేది, మాకు బ్లాక్ రాకుండా చూసుకోండి, డార్క్ కలర్స్ అని కూడా వాళ్ళు ఏమనరు. బట్ నేను డార్క్ కలర్స్ అయితే బాగా కంట్లో పడతాయి, మంచి స్టోన్ వర్క్ చేస్తాయని చెప్పేసి ఎక్కువ డార్క్ కలర్సే తీసుకుంటాను. కొన్ని వచ్చేసి ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, అట్లాంటి ఫ్యాన్సీ కలర్స్ అనేది తీసుకుంటాను. ఇది మింట్ కలరు. మీరు కావాలి అనుకుంటే నోట్ చేసుకోండి, నెంబర్ అండ్ బ్రాండ్ అనేది నోట్ చేసుకుంటే మీరు షాప్కి వెళ్ళినప్పుడు త్వరగా చెప్పి తీసుకోవటానికి ఈజీ అవుతుందని ఈ వీడియో చేయటం జరిగింది. వీడియో లెంత్ ఎక్కువ ఉంది, బట్ ఇక్కడ నేను 30 అబవ్ కవర్ చేశాను అనుకుంటున్నాను. బ్లూలో వచ్చేసి 3-4 ఉన్నాయండి. ఇది 18N, కొంచెం ముందుకు వెళ్ళాక వీడియో 18ND అని కూడా చూపిస్తాను ఇంకో షేడు.
లిటిల్ డిఫరెన్స్ అండి, కొంచెం షైనింగ్ డిఫరెన్స్ అంతే. ఇది కూడా బ్లూలో ఇంకో కలర్ అనమాట. అంటే బ్లూనే వేరే బ్లూ అనమాట. బ్లూలో షేడ్లు 4-5 ఉన్నాయి. ఇది నెంబర్ వచ్చి 117. మీకు ఏది నచ్చితే అది మీరు నోట్ చేసుకుంటే, మీకు కావాలి అనుకుంటే మీరు నోట్ చేసుకోవచ్చు నెంబర్స్. సో ఈజీ అవుతుందన్నమాట మీరు పర్చేస్ చేసుకోవటానికి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అండి. సిల్వర్ కలర్ అని అడిగితే నాకు ఈ థ్రెడ్ ఇచ్చారు, 31 LL. నేను వెళ్ళే షాప్లో కూడా చాలా బిజీ అండి. థ్రెడ్స్ నెంబర్స్ తెచ్చుకున్నారా అంటారు వాళ్ళు. అందుకే ప్రతి నెంబరు కూడా నేను థ్రెడ్ లోపల పెట్టేశాను. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కదా, లక్స్ గ్రీన్ అంటారు కదా, అది 61 అండి, లోటస్ బ్రాండ్. నాకు ఆల్మోస్ట్ తెలిసిన కలర్స్ అన్నీ నేమ్స్ చెప్తున్నాను, కొన్ని తెలియకపోతే స్కిప్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. నాకు ఎగ్జాక్ట్ కలర్ చెప్పడానికి అన్నీ కూడా తెలీదు. ఇది వచ్చేసి పీకాక్ గ్రీన్ అండి. షేడ్ అనేది మీకు ఇక్కడ చేంజ్ అయింది, వీడియో కానివ్వండి ఫోటో కానివ్వండి, ఆ కలర్ అనేది ఎగ్జాక్ట్గా రావట్లేదండి. ఎంత పెద్ద కెమెరాలు పెట్టినా ఆ కలర్ అనేది ఎగ్జాక్ట్గా రాదు. ఇది బిఐపి కంపెనీ పేరు, బిఐపిలో 77 అనమాట దీని నెంబరు. మీకు టైం ఉంటే మీరు ఆ షాప్స్లో చూసుకోవచ్చు, బట్ చాలామంది టైం ఇవ్వరు, నెంబర్ తెలుసా అని అడుగుతారు, వాళ్ళకి ఈజీ అయిపోతుందని చెప్పేసి. ఇది 30 DD అండి నెంబరు. నేరేడు పండు లోపల కలర్ అనమాట, బచ్చల పండు సంథింగ్ అట్లా అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఇది ఎల్లో 36 అండి నెంబర్ వచ్చేసి, లోటస్ బ్రాండ్. ఆల్మోస్ట్ లోటస్ బ్రాండే ఉన్నాయి, కొంచెం చూసుకోండి. మీకు అంటే ఇంట్రెస్ట్ ఉండి రాసుకోవాలి తీసుకోవాలి అనుకుంటే నెంబర్స్ అనేది చూసుకోండి. బ్రాండ్ పేరు కూడా రాసుకుంటే ఈజీ అయిపోతుంది. ఒక బ్రాండ్లో ఉన్న నెంబరు ఇంకో బ్రాండ్తో కంపేర్ చేస్తే సేమ్ కలర్ అనేది రాదండి. వేరే బ్రాండ్లో ఆ నెంబర్తో వేరే కలర్ ఉండొచ్చు. సో అందుకే నేను బ్రాండ్ పేరు కూడా రాసుకోమని చెప్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం డార్క్గా ఉందండి, వైన్లోనే డార్క్ వైన్ అనుకుంటున్నాను నేను. నాకు ఎగ్జాక్ట్గా చెప్పడానికి కలర్ ఐడియా లేదు. ఈ కలర్ వచ్చేసి 95N అండి. 95లో కూడా ఉంది, బట్ లైట్గా వస్తుంది షేడ్. ఆల్మోస్ట్ నేను డార్క్ కలర్సే రిఫర్ చేస్తాను కాబట్టి 95N తీసుకున్నాను. ఇది లెమన్ ఎల్లో అండి, 41 లోటస్ బ్రాండ్లో నెంబర్ వచ్చేసి 41. అయితే ఆల్మోస్ట్ డార్క్ కలర్స్ తీసుకుంటాను. ఇది వచ్చేసి నేను స్టార్టింగ్లో ఒకటి చెప్పాను కదా లోటస్లో 13 అని చెప్పేసి, ఇది ఆ కలర్ మీద కొంచెం నిండుగా ఉంది. రాయల్ అండి, రాయల్ కంపెనీలో. ఇది వచ్చేసి పీకాక్ కలర్ అండి, పీకాక్ బ్లూ అంటారు. సో 87 అండి, లోటస్ బ్రాండ్ అండి.
ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది మెరూన్ అండి, బాగా డార్క్గా ఉంది మెరూన్ కలరు. లోటస్ బ్రాండ్లో 8DD అండి. ఇక్కడ ప్రింట్ సరిగా కనిపించలేదు, సో అందుకే చెప్తున్నా 8DD ఈ నెంబరు. లోటస్ బ్రాండ్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నోట్ చేసుకోండి. బ్లూలో మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా 18N అని చెప్పేసి, ఇది వచ్చి 18ND. ఏది బెటరు అంటే దేనికదే బెటర్గా ఉంది, దేని షైనింగ్ దానికి ఉంది. నాకు కొంచెం 18ND తీసుకోవటం బెటర్ అనుకున్నాను. అంటే నేను ఒకేసారి తెచ్చుకోకుండా 2 సార్లుగా తేవటం వల్ల చూసుకోకుండా తీసుకున్నాను. 18ND better అనిపించింది నాకు చూసినంత వరకు. ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదండి, లిటిల్ షైనింగ్ ప్రాబ్లం అంతే. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్లో కూడా 3-4 కలర్స్ ఉన్నాయండి, నెంబర్స్ డిఫరెంట్తో. ఇది వచ్చేసి 72, చూడగానే కలర్లో పడుతుంది, ఎక్కువగా కూడా యూజ్ అవుతుంది, ఎక్కువ సేల్ అయ్యే థ్రెడ్డే అది. నెక్స్ట్ వచ్చేసి 64, ఇది వచ్చేసి డార్క్గా ఉంది, ముదురు గ్రీన్ అనమాట. 72 వచ్చేసి కొంచెం లేత ఆకు గ్రీన్లో ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, పక్క పక్కన పెట్టేశాను. ఇక్కడ గ్రీన్ వచ్చేసి 3 షేడ్స్ ఉన్నాయి మనకి. ఫోర్త్ షేడ్ వచ్చేసి పీకాక్ గ్రీన్ అనమాట, అది బాగా డార్క్. లైట్ ప్యారెట్ గ్రీన్ వచ్చేసి చూపించాను. లీవ్స్ ఉంటాయి కదా, లేతగా ఉన్నప్పుడు ఒక గ్రీను, కొంచెం డార్క్ ముదిరితే ఇంకో గ్రీను, అట్లాగా. దీంట్లో కూడా 2 షేడ్స్ చూపిస్తున్నానండి నేను. అంటే కొంచెం లిటిల్ డార్క్లో కొంచెం లైట్ కలర్లో. 16N royal brand అండి. బ్రాండ్ కూడా గుర్తుంచుకొని రాసుకోండి, నోట్ చేసుకుంటే మీకే ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకో షేడ్ వచ్చేసి 18 అయితే కొంచెం డార్క్గా ఉంది, లిటిల్ పెద్ద ఎక్కువ చేంజ్ లేదు, లిటిల్ డార్క్గా ఉంది. మీకు చూస్తే అర్థమైపోతుంది. నెంబర్స్ ఉంటే చాలా ఈజీ అవుతుందండి షాపింగ్ అనేది. అండ్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలన్నా కూడా కొత్తగా చూసే వాళ్ళకి, బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. రాయల్ బ్రాండ్ చూస్తున్నారు కదా మీరు, బ్రాండ్ పేరు కూడా గుర్తుంచుకోండి. బ్రాండ్ మారే కొద్దీ సేమ్ నెంబర్ అనేది రాదు. సో ఇది రాయల్లో 46 అండి ఈ నెంబరు వచ్చేసి. ఈ షేడ్ కూడా మనకి పట్టు శారీస్ మీద వస్తుంది. ఇప్పుడు పింక్ నేను 2 కలర్స్ అండి. ఇది వచ్చేసి డార్క్, ఇది ఎస్కే సూపర్ అనే బ్రాండ్లో 762DD. మీకు ఎగ్జాంపుల్ బ్రాండ్ మారితే కలర్ మారుతుంది అని చెప్పి అంటున్నాను కదా, చూడండి ఇది 762DD SK super అనే బ్రాండు. తర్వాత అదే నెంబర్తో వేరే బ్రాండ్లో, రాయల్ బ్రాండ్లో లైట్గా వచ్చిందనమాట థ్రెడ్ అనేది. మీకు చూపిస్తాను.
రెండు పక్క పక్కన పెట్టేసి చూస్తే ఏది బెటరు అంటే మనకి ఎక్కువ కనిపించేది వచ్చేసి ఈ రాయల్ బ్రాండ్లో థ్రెడ్ ఎక్కువ వస్తుంది. కొంచెం రేర్గా అనేది ఎస్కే సూపర్ అనేది రేరు. అంటే రెండు బాగానే ఇదవుతాయి, అంటే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి. రాయల్లోది ఎక్కువ యూస్ఫుల్ అవుతుంది, అంటే కాంబినేషన్ ఎక్కువ యూజ్ చేస్తారు ఆ కలర్లో అనేది. చూస్తున్నారు కదా వీడియోలో కొంచెం అర్థమవుతుంది. ఇది 936 అండి. గోల్డ్ షేడ్ ఎస్కే సూపర్లో తీసుకున్నాను. గోల్డ్ షేడ్ అంటే ఇంకా వాళ్ళు బిజీ ఉండి ఇచ్చారు, ఇది బాగుంది కదా అని చెప్పి తీసుకొచ్చాను. కాసు బ్యాంగిల్స్ మీద కానివ్వండి, gold colour bangles stone work మీద అదే యూజ్ చేస్తున్నాను. ఇది 23లో రాయల్ బ్లూకి దగ్గరగా ఉందండి. ఇది ఈ బ్లూ కూడా బాగుంది. సో ఇది కూడా ఒక బాక్స్ తెచ్చేసుకున్నాను. ఇది కూడా ఒక బ్లూ అండి. ఇది వంకాయ కలర్లో ఉంది, కొంచెం లైట్గా. 15N అనుకుంటా నెంబరు, 15N అండి నెంబరు. చూస్తున్నారు కదా, నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని డార్క్ కలర్సు. ఇది రెడ్ అండి, ఎస్కే సూపరు నెంబర్ 7 రెడ్ వచ్చేసి. ఆల్మోస్ట్ మన దగ్గర ఎక్కువ రెగ్యులర్గా యూస్ చేసే శారీస్కి సంబంధించే ఉంటాయి. అంటే బల్క్ ఆర్డర్స్ ఎక్కువ చేస్తాను కాబట్టి డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తారు. సో కంప్లైంట్ అనేది ఎప్పుడూ రాలేదండి, అన్నీ బాగున్నాయి అన్నారు. ఇది బేబీ పింక్, కొంచెం థిక్గానే ఉంది. 760 నెంబర్ వచ్చేసి లోటస్ బ్రాండ్. అది కొంచెం నలిగిపోయింది పేపర్ అని చెప్పేసి వేరే చూపిస్తున్నాను. ఇది 9D అండి. ఆల్రెడీ 8DD అని చెప్పేసి మెరూన్ కలర్ చూపించాను మీకు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు 9D ఉంది డార్క్. దానికి దీనికి లిటిల్ డిఫరెన్స్ అనేది ఉందండి షైనింగ్లో. ఇది వచ్చేసి కలర్ డార్క్గా ఉంది, ముక్కు పొడుం రంగు ఊదా రంగు సంథింగ్ అంటారండి, నాకు కరెక్ట్ ఐడియా లేదు. షేడ్ అనేది ఓకే, ఫోటోగ్రఫీకి లిటిల్ చేంజ్ అనేది వస్తుంది. ఇది వచ్చి వైట్ అని అడిగితే 49 LL shade ఇచ్చారండి. సూపర్ ఎస్కేలో తీసుకున్నాను. అంటే ఏది అవైలబుల్ ఉంటే బ్రాండు అది చూపిస్తారనమాట. ఇంకా నచ్చితే తీసుకోవటం తీసుకోపోవటం అనేది మన ఇష్టం. బట్ కొన్ని థ్రెడ్ నెంబర్స్ తెలుసుకొని వెళ్తే చాలా బెటరు, షాపింగ్ చేయడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలన్నా మీకు ఒక ఐడియా అనేది ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో అనేది చేశాను. నెక్స్ట్ ఈ థ్రెడ్ హోల్డర్ అనేది, I mean threads పెట్టిన స్టాండ్ అనేది మీషోలో కూడా మీకు అవైలబుల్ ఉంది. బట్ నేను మీషోలో తీసుకోలేదు, నేను మెటీరియల్ తీసుకొచ్చే షాప్లో తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనుకుంటే కనుక మీరు లైక్ చేయండి. మీకు ముందు ముందు థ్రెడ్ బ్యాంగిల్స్ అప్డేట్స్ కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
Thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.